శ్రవణ నక్షత్రం తీసుకుంటాం, మకర రాశి మకర లగ్నములు. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి అమ్మాయి అబ్బాయికి తీసుకుంటాం. లగ్న పాయింట్ మనం బేస్ చేసుకుంటున్నాము. రాశిపడి నక్షత్రం నాలుగు పాదాలు ఏదున్నా కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ నిర్ధారణ చేయలేము, ఏదైనా ఉండొచ్చు కూడా, తప్పులేదు. అయితే శ్రవణ నక్షత్రం వాళ్ళు ఎవరితో వివాహం చేసుకోకూడదు అనేది చెప్తాను. భరణి నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదు అంటున్నాను. మిగిలిన నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు, కానీ నేను చెప్పే నక్షత్రాల వారితో కానీ వివాహం చేసుకుంటే అద్భుతమైన వివాహ జీవితం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అది రెండు కర్మ రిజిస్టర్లు ఏమిటంటే రాహుకర్మ, సూర్యకర్మ. పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు శ్రవణ వాళ్ళు. భరణి నక్షత్రం వారితో వివాహానికి వద్దు అని చెప్తున్నాం. అదేవిధంగా ఈ రాశి పడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము ఈ ఏడు నక్షత్రాల కలయికతో ఉండాలి, భరణి ఉండకూడదు అన్నా. అప్పుడు రాశి ఏమిటి, లగ్నం ఏమిటంటే ధనుసు రాశి ధనుసు లగ్నం కానీ మీనరాశి మీన లగ్నం ఓకే. ఈ రెండు రాశులు లగ్నాలు లేనప్పుడు లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ ధనుసులో ఉన్నారో చూడండి అంటుంటా. ఓకే, అది కూడా చూశారు, బాగానే ఉంది, ఏదో ఒకటి కనెక్ట్ అయిపోయింది. ఆ తర్వాత లగ్నంలోని గురువు కానీ లగ్నంలోని కేతు ఉన్నారా చూడమంట ఎదుటి వ్యక్తి జాతకంలో. లేదా లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కానీ కేతు కలిసి ఉంటే కూడా ఎస్ ఓకే ఎస్ ఓకే చేసుకుని ముందుకెళ్ళచ్చు. అదేవిధంగా ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ ఉందా, ఒకటి పన్నెండు ఒకటి తొమ్మిది కాంబినేషన్ ఎదుటి వారి జాతకంలో సక్సెస్గా ముందుకెళ్ళచ్చు. అయితే రాబోయే భాగస్వామి వీళ్ళు చేసే వృత్తితో కనెక్ట్ అవ్వాలి కదా, వారి జాతకంలో కనబడాలి కదా. ఇప్పుడు ఒక అబ్బాయి జాతకంలో వాళ్ళ తండ్రి ఏం వృత్తి చేస్తారో ఉంటుంది, అప్పుడే ఆ యొక్క బయాలజికల్ ఫాదరు ఇతనికి భర్తనిచ్చినట్టు లెక్క. ఎంతమంది బిడ్డలకైనా కానీ అతని జననం ఇవ్వని అందరి బిడ్డల జాతకాల్లో కూడాను ఆ తండ్రి చేసే వృత్తి చూపిస్తుంది. లేకపోతే తండ్రి మారిపోతాడు, బిడ్డ మారిపోతాడు. ఇంత ఉంటుందన్నమాట డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఇన్ని విషయాలు మనం పరిశీలిస్తాం. అప్పుడు ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఏ వృత్తుల్లో ఉంటారని మనకు తెలియాలి. Graphics, animation, multimedia, visual technology, cinema, T V, camera, సాఫ్ట్వేర్గా ఉన్న వాళ్ళు, తర్వాత టెక్స్టైల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఇలాంటి entertainment, interior, exterior, fashion design, fancy items అమ్మేవాళ్ళు, బ్యూటీ పార్లర్ పెట్టుకున్న వాళ్ళు, ఇలాంటివి వాటిలో ఉన్నటువంటి వాళ్ళుగా ఉంటారు శ్రవణ వాళ్ళు. అప్పుడు వారి జాతకంలో, రాబోయే వారి జాతకంలో అది కనపడ కనబడాలి కదా, కనెక్ట్ కావాలి కదా. అప్పుడు నాలుగు పన్నెండు భావాలను మనం తీసుకుంటాం. నాలుగులో కానీ పన్నెండు భావాధిపతులు ఒకదానికి ఒకటి సంబంధం. అవి ఏమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలతో కనెక్ట్ అవ్వాలి. లేదా నాలుగో భావాధిపతి తొమ్మిదో భావాధిపతితో కానీ, లేదా పన్నెండవ భావాధిపతి తొమ్మిదితో కానీ, అంటే నాలుగు పన్నెండు తొమ్మిది కాంబినేషన్ ఉండాలి. అలా ఉంటే హ్యాపీగా మీరు వివాహానికి వెళ్ళొచ్చు అంట. ఇది ఒక డిజైన్.